వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లే, రేవల్లే టౌన్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కోర్టు ఆవరణ ఎదురుగా భోజన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఇంకా ఎవరైనా ఉంటే ఆ భోజనశాల దగ్గరకు వెళ్ళి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆదివారం పులగం చట్నీ మజ్జిగ, పచ్చి పులుసు ఉందో లేదో తెలియదు కానీ పులగం చట్నీ మంట ఉట్టి తనపడు అల్చు. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంతో సమానంగా ఉన్నాయి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లే టౌన్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
మీ నాయన అన్నాడు.
ఇంటికి ఆడు.
ఇంటికాడా?
ఆహా!
తిన్నావా అన్నం? తినుపో, పెడతారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లే రేవల్లే టౌన్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి బుల్స్, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో వడ్డే రవికుమార్ గారు, నెహ్రూ నగర్ వారి జత ఆరవ స్థానంలో ఉన్నాయి. జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి వారి జత బయలుదేరి రావాలా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐదవ స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అబ్బ బషా అబ్బాయి బషా.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. పూర్తిగా టచ్ కావాలన్నా. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! మచ్చల పులి గండ్రిస్తే ఎట్లా ఉంటుందో తెలుసా? మందు చుక్క గొంతులో దిగుతే ఎట్లా ఉంటుందో తెలుసా? మట్టి తుఫాను చెవులో ఊదితే ఎంత ఉంటుందో తెలుసా?
ఏడో రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా! కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లే రేవల్లే టౌన్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. జిఏహెచ్ రెడ్డి బుల్ జిఏహెచ్ రెడ్డి బుల్ సక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? పూర్తిగా టచ్ కావాలి. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లే రేవల్లే టౌన్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఐలపైల పశ ఎంబై పశ పులగం శెట్టి పచ్చి పులుసులే. మీకు సమయము ఐదు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి నిమిషం ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నాలుగు నిమిషాలు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎవరా భాష, మీ మానమాంగారి ఊరి ఆకుమల్లేట కదరా, ఏమన్నా ఇచ్చేటోళ్ళు ఉన్నారా? ఏం బాయ్ భాష? సమయం మూడు నిమిషాలు. పూర్తిగా టచ్ కావాలి.
అరే కిరణ్ కట్టరా, కట్టే టేపురా కిరణ్. అరే కిరణ్ కట్టే టేపు ఎడబెట్టావురా?
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో యాభై ఐదు అడుగులు లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు.
అరే కట్టే టేపు ఎవరి కాడ ఉంది అయ్యారా?
తిల్లే ఉన్నా రాయడనా తిలొత్తు ఇప్పుడే తిల్లే.
రెండు నిమిషాలు.
ఓ అరసన్నా తిన్నావా?
దంచు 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 బాగా దంచు దంచవే నత్త కూతురు. ఒక్క చేత్తో వాడాలి, రెండు చేతులతో ఉపయోగించద్దు. సమయము ఒక్క నిమిషం ఉన్నది.
రే చిన్న
పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి మరల తిరిగి మూడు అడుగులు లాగల.
బాబాయ్ ఆడా చిన్న బాబాయ్.
బ్రో ఎంబాయి భాష పగ్గాలు పట్టుకుంటే కదరా, గొలుసు పోయి సైడ్ కొత్తి పగ్గాలు కొత్తి కదరా. మీ గురువులంతా ఈడే ఉన్నారు కర్రనాయలు. ముప్పై సెకండ్లు, ఇరవై, పది. సురేషు
రెండు అవసరం లేదు.
సమయం పూర్తయినది. మీ గురువులు కూడా కళ్యాణ్ అంత నీట్గా కొట్టలే కదరా. ఇక్కడ పిల్లనిచ్చే మాంగారు ఉన్నారని.
ఏమి ఏ రాను ఖర్చు అవుతుంది.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కొమ్మిడి రవీందర్ రెడ్డి గారు, రేవల్లే రేవల్లే టౌన్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరం మూడు వేల ఎనిమిది వందల పద్నాలుగు అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. తొమ్మిదవ జత వారు అక్క ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జిఏహెచ్ రెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం.